హంపీలోని కోదండ రామాలయానికి వెళ్ళే దారిలో గుడికి దగ్గరగా ఈ తెప్పలు ఉన్నాయి ఇక్కడి నుంచి ఈ తెప్పల్లో తీసుకువెళ్ళి తీసుకొని వస్తారంట అక్కడ పురంధర దాస్ మండపము లక్ష్మీదేవి టెంపుల్ మళ్ళీ ఇంకా ఇంకొక టెంపుల్ పేరు ఏదో చెప్పారో నాకు అది గుర్తులేదు అవన్నీ కలిపి ఉన్నాయి దిగితేనేమో దిగి చూసుకుంటూ రావడం అయితేనేమో ఒక రేటు దిగకుండా తెప్పల నుంచి చూస్తే ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు దానికి సిద్ధపడి మేము అందరము కలిపి రెండు తెప్పల్లో ఫ్రెండ్స్ అందరం కలిసి ఎక్కాము నేను ఈ తెప్ప అంటే బుట్టతో చేసిన ఎప్పటి నుండో ఎక్కాలి అని అనుకుంటున్నాను కానీ నాకైతే కుదరలేదు ఇప్పటివరకు దాని మీద ప్రయాణం చేయడం నేను మొదటిసారి ఈ వెదురుబుట్టప్పని నాగార్జునసాగర్ డ్యామ్ దగ్గర చూసాను తర్వాత తుంగభద్ర అనేది జోగులాంబ అమ్మవారి గుడి దగ్గర చూశాను మరలా శ్రీశైలం పాతాళగంగ దగ్గర చూసాను ఈ మూడు సందర్భాల్లో కూడా నాకు దాని మీద విహరించడానికి వెళ్ళడానికి కుదరలేదు అనుకోకుండా నేను కురువుపురం వెళ్ళినప్పుడు అక్కడ తెప్ప ఎక్కాల్సి వచ్చింది కానీ ఇక్కడ ఉన్నట్లు వెదురుబుట్టలతో కాకుండా అక్కడ ప్లాస్టిక్ తెప్పలు ఉన్నాయన్నమాట ఒక ప్లాస్టిక్ తెప్పలు ఉన్నాయి అది ఎ అది ఎక్కేసి కురూపురం వెళ్ళాము అలాంటి తెప్ప ఎప్పుడైనా ఎక్కాలి అని అనుకుంటూ ఉంటే అనుకోకుండా మేము హంపి వెళ్ళినప్పుడు ఇక్కడ కనిపించినాయి అందరం వెళ్దాము అంటే వెళ్దామని ఎక్కేసాము కానీ చాలా బాగుంది ఈ విహారం నదిలో తుంగభద్రా నదిలో పెద్ద పెద్ద బండరాళ్ళ మధ్యన నది మధ్యలో వెళ్ళడం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు నీళ్ళన్నా నీళ్ళల్లో వెళ్ళడం అన్నా బోర్షికారన్నా చాలా ఇష్టం అందుకని నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట ఈ తెప్ప ప్రయాణాన్ని తప్పను తీసుకువెళ్ళేటప్పుడు తెప్ప నడిపే అతను మధ్యలోకి వెళ్ళిన తర్వాత రౌండ్లు రౌండ్లు తిప్పేశారు దప్పని అది చాలా బాగా నచ్చింది అందరికీ కానీ వీడియో తీయడానికి అయితే సరిగా కుదరలేదు తీయలేదు అనమాట కానీ ఈ ప్రయాణంలో ఈ తెప్ప ఎక్కడం అనేది చాలా బాగుంది కోదండరామస్వామి టెంపుల్కి వెళ్ళే దారిలో దగ్గరలోనే ఉంది ఈ తెప్ప రైడింగ్ ఇష్టమైన వాళ్ళు ఎక్కుతున్నారు లేకపోతే గుడి చూసేసుకొని వచ్చేస్తున్నారు దారి అంతా కూడా పెద్ద పెద్ద కొండరాళ్ళతో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఈ ప్రదేశం ఎంత బాగుంది అంటే నాకైతే చాలా నచ్చింది అనమాట ఒక ఇక్కడ ఒక ఒక పెద్ద బండరాయి ఉంటుంది ఆ బండరాయి కింద నుంచి తెప్ప వెళ్తుంది అదే గుహలాగా ఉంది ఆ గుహ